ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం 288వ రోజుకు వచ్చేసాము. ఉద్యోగ పర్వము ఆఖరి రోజున ఉన్నాము. నిన్న మనము పాండవులు కౌరవులు వారి వారి బలాలను గురించి చెప్పుడు గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు కౌరవ పాండవ సేనలు యుద్ధ భూమికి చేరుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవిం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. వైశంపాయనుడు చెబుతున్నాడు, రాజా, కొద్దిసేపటికే బాగా తెల్లవారింది. దుర్యోధనుడి ఆజ్ఞను అనుసరించి అతని పక్షంలోని రాజులు పాండవులపై దండెత్తడానికి సిద్ధం కాసాగారు. వారు స్నానాలు చేసి తెల్లని వస్త్రాలు ధరించారు, హోమాలు చేశారు. ఆపై అస్త్రశస్త్రాలు ధరించి స్వస్తి వచనం చేయిస్తూ యుద్ధం చేయడానికి వెళ్లారు. ఆరంభంలో అవంతి దేశపు రాజులు విందానువిందులు, కేకేయ రాజు బాహ్లికుడు వీరందరూ ద్రోణాచార్యుని నేతృత్వంలోకి వెళ్లారు. వారి తర్వాత అశ్వత్థామ, భీష్ముడు, జయద్రథుడు, గాంధారరాజు, శకుని, దక్షిణ పశ్చిమ పూర్వోత్తర దిక్కుల రాజులు, పర్వత ప్రాంతపు రాజులు, శక, కిరాత, యవన, శిబి, వసాది జాతులు రాజులు తమ తమ సేనలతో పాటుగా రెండవ దళంగా వెళ్లారు. వారి వెనుక సైన్యంతో సహా కృతవర్మ, త్రిగర్తరాజు సోదరులందరూ చుట్టిరాగా దుర్యోధనుడు, శల్యుడు, భూరిశ్రవుడు, శల్యుడు, కోసలరాజు బృహద్రథుడు వీరందరూ కూడా ప్రయాణమయ్యారు. మహాబలులైన ధృతరాష్ట్రపుత్రులు కవచాలు ధరించి కురుక్షేత్రానికి వెనుక ఉన్న సగభాగంలో చక్కగా వ్యవస్థాపూర్వకంగా నిలిచి ఉన్నారు. దుర్యోధనుడు తన శిబిరాన్ని రెండవ హస్తినాపురంతో సమానంగా అనిపించేలా అలంకరింపజేశాడు. కాబట్టి మిక్కిలి నిపుణులైన నాగరికులకు కూడా దానికి నగరానికి భేదం తెలియడం లేదు. చాలామంది రాజులకు కూడా అతడు అలాంటివే వందలు వేలు డేరాలు వేయించాడు. 5 యోజనాలు చుట్టుకొలత గల ఆ రణభూమిలో అతడు వందల కొద్ది గుడారాలు వేయించాడు. ఆ గుడారాలలో రాజులు తమ తమ బలాన్ని ఉత్సాహాన్ని అనుసరించి విడిది చేశారు. దుర్యోధనుడు ఆ వచ్చిన రాజులందరికీ సేనా సహితంగా అన్ని రకాల ఉత్తమోత్తమ భక్ష్య భోజ్య సామాగ్రిని అందించే ఏర్పాటు చేశాడు. అక్కడికి వచ్చిన వ్యాపారులను చూపరులను కూడా విద్యుక్తంగా చూడసాగాడు. ఇదే రీతిగా యుధిష్ఠిర మహారాజు కూడా దృష్టద్యుమ్నాది వీరులకు రణభూమికి నడవమని ఆజ్ఞ ఇచ్చాడు. అతడు రాజుల యొక్క గుర్రాలకు, ఏనుగులకు, కాల్బలానికి, వాహనాల సేవకులకు, శిల్పులకు అత్యుత్తమమైన భోజన సామాగ్రి ఇవ్వాలని ఆదేశించాడు. ఆ తరువాత దృష్టద్యుమ్నుని నేతృత్వంలో అభిమన్యుడిని, బృహత్తును, ద్రౌపది యొక్క 5 పుత్రులను యుద్ధభూమికి పంపించాడు. ఆ తరువాత భీమసేనుడిని, సాత్యకిని, అర్జునుడిని రెండవ సైన్య సముదాయంతో పాటు నడవమని చెప్పాడు.
ఇక ఉత్సాహవంతులైన ఈ వీరుల హర్షధ్వనుల ఆకాశంలో ప్రతిధ్వనించసాగాయి. వీరందరి వెనుక విరాటుడు, ద్రుపదుడు, ఇతర రాజులతో పాటు తాము కూడా వెళ్లారు. ఆ సమయంలో దృష్టద్యుమ్నుడిని అధ్యక్షతన నడుస్తున్న ఆ పాండవసేన నిండుగా ప్రవహిస్తున్న గంగానదిలా మందగమనంతో కదలడం కనపడింది. కొంత దూరం వెళ్ళాక యుధిష్ఠిరుడు ధృతరాష్ట్రపుత్రులకు భ్రమ కల్పించడానికి తన సైన్యాన్ని రెండవసారి సంఘటన చేశాడు. అతడు ద్రౌపదీ పుత్రులకు అభిమన్యుడిని, నకులుడిని, సహదేవుడిని, ప్రభద్రక వీరులందరినీ 10,000 అశ్వికులతో, 2,000 గజారోహకులతో, 10,000 కాల్బలంతో, 500 రథికులతో పాటు భీమసేనుడి నేతృత్వంలో మొదటి దళంగా ఏర్పడి నడవమని ఆజ్ఞాపించాడు. ఇక మధ్యనున్న దళంలో విరాటుడు, జయత్సేనుడు, పాంచాల రాజకుమారులు యుధామన్యుడు, ఉత్తమౌజుడు ఉన్నారు. దాని వెనుక మధ్య భాగంలోనే శ్రీకృష్ణుడు, అర్జునుడు వెళ్లారు. వారికి ముందు వెనుక అన్ని వైపులా 20,000 అశ్విక దళము, 500 గజారోహకులు, అనేకులు రథికులు, కాల్బలము, ధనుస్సులు, ఖడ్గాలు, గదలు, రకరకాల అస్త్రాలు తీసుకొని నడుస్తూ వెళ్లారు. ఆ సైన్య సముదాయానికి మధ్యలో స్వయంగా యుధిష్ఠిరుడు ఉన్నాడు. అందులో రాజులు అనేకులు అతనిని నాలుగు వైపులు ఆవరించి ఉన్నారు. మహాబలి సాత్యకి కూడా లక్షల మంది రథికులతో పాటు సేనను ముందుకు నడిపిస్తున్నాడు. పురుషశ్రేష్ఠుడైన క్షత్రదేవుడు, బ్రహ్మదేవుడు సైన్యం యొక్క శ్రష్ట భాగాన్ని రక్షిస్తూ వెనుక భాగంలో నడుస్తున్నారు. వీరే కాక ఇంకా అనేక ఎద్దుబళ్ళు, దుకాణాలు, వాహనాలు, ఏనుగులు, గుర్రాలు మొదలైనవి సేనతో పాటుగా ఉన్నాయి. ఆ సమయంలో రణభూమిలో లక్షల వీరులు అమితోత్సాహంతో శంఖాలు, భేరీలు మోగించసాగారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తము. ఈ రోజుతో మనకు ఉద్యోగ పర్వము పూర్తి చేసుకోవడం జరిగింది. ఆ కృష్ణ భగవానుడి దయ వలన రేపు మనము భీష్మ పర్వంతో మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.